Medchal metro సాధన సమితి ఆధ్వర్యంలో మేడ్చల్ వరకు మెట్రో మంజూరు చేయాలని జీడిమెట్ల గాంధీ విగ్రహం వద్ద శాంతియుత ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపి ధర్నాలో పాల్గొన్నారు MLA KP Vivekananda. Metro phase 2 విస్తరణలో భాగంగా మేడ్చల్ వరకు మెట్రో లైన్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మేడ్చల్ మెట్రో సాధన సమితి సభ్యులు మాట్లాడుతూ మేడ్చల్ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని, ఫేజ్ 2 మెట్రో విస్తరణలో భాగంగా మేడ్చల్ వరకు మెట్రో ట్రైన్ మంజూరు చేయడం ద్వారా మేడ్చల్ నుంచి హైటెక్ సిటీ, గచ్చిబౌలి, హైదరాబాద్లోని ఇతర ప్రాంతాలలో ఉద్యోగులుగా చేసే ప్రయాణికులు ప్రయాణం వెసులుబాటుగా సాఫీగా ఉంటుందని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మేడ్చల్ వరకు మెట్రో ట్రైన్ను మంజూరు చేస్తుందని కోరుతున్నట్లు వారు తెలిపారు.
We demand, we demand, We demand, we demand, మాకు కావాలి, మాకు కావాలి, సాధిద్దాం.
ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని ప్రజలు వ్యతిరేకిస్తూ ప్రతి నిర్ణయం వెనుక కూడా మరి వ్యాపార కోణం, రియల్ ఎస్టేట్ కోణంతో ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న, రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలు ప్రతి క్షణం కూడా ఎండగడుతూ ఉన్నారు. ఈరోజు మరి కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలో మేడ్చల్ మెట్రో రైల్ సాధన సమితిగా మరి స్వచ్ఛందంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, మరి సంక్షేమ సంఘం నాయకులు అందరూ కూడా ముందుకు వచ్చి ఇక్కడ ఉత్తర ప్రాంతానికి, హైదరాబాద్ నగరం ఉత్తర ప్రాంతానికి తీవ్రంగా అన్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి వారే స్వచ్ఛందంగా అందరూ కూడా మేడ్చల్ ప్రాంతానికి, మేడ్చల్ రూట్లో మెట్రో రైలు సాధించి తీరుతామని చెప్పేసి మరి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని గత సంవత్సరం కాలం నుండి చూస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నారు.
సార్, ఇదే డిపిఆర్లో పెట్టాలి, ఇదే డిపిఆర్లో పెట్టాలి.
మరి మీ అందరికీ కూడా తెలుసు, గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఈ ఉత్తర నగరానికి, ఉత్తర ప్రాంతానికి, హైదరాబాద్ నగరంలో నార్త్ సిటీ.
సాధన సమితి ఏర్పడ్డది. దాని ఆధ్వర్యంలో ఇప్పటికే ఒక 6-7 ధర్నా కార్యక్రమాలు చేపట్టాము. బోయిన్పల్లిలో, మన సుచిత్రలో, మేడ్చల్లో, ఇక్కడ గాంధీ విగ్రహం దగ్గర 2 సార్లు ఇప్పటికే చాలా ధర్నా కార్యక్రమాలు చేపట్టాము. ప్రజలను అవేర్నెస్ చేయడంలో సఫలీకృతమయ్యాము. ఇప్పటికే 25,000 మంది సంతకాలు చేశాము. ముఖ్యంగా మన నగరానికి, నగరం అన్నప్పుడు 4 పక్కల కనెక్ట్ అయితేనే అది నగరం అవుతుంది. ఒక 3 పక్కల కనెక్ట్ చేసి ఒక పక్కన ఇగ్నోర్ చేయడం అంటే అది నగరం కాదు, అది కనెక్షన్ కాదు. మెట్రో లాస్ లో వస్తుందంటే లాస్ రాకపోవడానికి కారణం ఏముంటది? 30% నెట్వర్క్ కనెక్ట్ కాలే, 30% పీపుల్ కనెక్ట్ కాలే, అందుకే మెట్రో లాస్ లో ఉంది. మన నార్త్ లో ఉన్న మనమందరికీ మెట్రో లేకపోవడం మన దౌర్భాగ్యం. మనల్ని ఇగ్నోర్ చేయడం వల్ల అవివేకం. మనము ఇప్పటికైనా మనం ఫైట్ చేసైనా తెచ్చుకోవాలి. మనం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.